శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ 2025 సెప్టెంబర్ 15, 16, 17వ తేదీలలో వృశ్చిక రాశి వారికి జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. నిజంగా మూడు అద్భుతమైన మార్పులు అనేవి వృశ్చిక రాశి జీవితంలో ఇప్పుడు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు ఇప్పటి వరకు ఏదైతే ఎదురు చూసారో అటువంటి పనులు అనేవి ఈ 3 రోజులలో నెరవేరే అవకాశం గోచరిస్తోంది. అయితే వృశ్చిక రాశి వారికి గ్రహాల ప్రభావం చేత ఈ 3 రోజులలో అసలు ఎలా ఉండబోతూ ఉంది, ఏ అంశాలలో వీరు జాగ్రత్తగా ఉండాలి, ఏ అంశాలలో వీరికి కలిసి వస్తుంది, ఏ దేవతారాధన చేసుకుంటే బాగుంటుంది, ఇటువంటి అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే 12 రాశులలో 8వ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. ముందుగా వృశ్చిక రాశి వారి గురించి మనం చూసినట్లయితే గనుక ఈ వృశ్చిక రాశి వాళ్లకు చైతన్య శక్తి అనేది చాలా అధికంగా ఉంటుంది. అది ఏంటి అంటే ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ఎదుటి వాళ్ళని చూసిన క్షణంలోనే వారి గురించి వీరు లోతుగా విశ్లేషించగలుగుతారు. వీరి దృష్టి అనేది మాటల్లా కాకుండా ఘోరాతి ఘోరమైనటువంటి సైకాలజికల్ స్కాన్ లాంటిగా మారుతుంది. వీరు ఊహించినటువంటి స్థాయిలో వారి మానసిక వ్యవస్థను అనేది చదవగలుగుతారు. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు విశ్వాసం అంటే పెట్టింది పేరు. వృశ్చిక రాశి వారి దృష్టిలో విశ్వాసం అనేది ఏదో సాధారణ అంశం అనేది కానే కాదు. అది ఒక సంస్కార బంధం లాంటిది. ఒకసారి ఎవరినైనా నమ్మితే వాళ్ళని చివరి శ్వాస వరకు కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళు వదలకుండా పట్టుకుంటారు. కానీ అదే విశ్వాసం ద్రోహానికి గురైతే మాత్రం అప్పుడు వారి కోపం విస్ఫోటనాత్మక మౌనం రూపంలో బయటపడుతుంది. వీరు నిశ్శబ్ద ప్రతీకారం అనేది తీర్చుకుంటారు. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు అంతర్ముఖ రహస్య శక్తి కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు వీళ్ళు బయటకు నిశ్శబ్దంగా కనిపించినా కూడా లోలోపల మాత్రం ఓ సంక్షిప్త తుఫాను కలిగి ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళు తమ జీవితాన్ని మనోరహస్యాల భూత భవిష్యత్ వర్తమానాలలాగా చూస్తారు. అంతా కూడా ఒకదానికొకటి అల్లుకున్నట్లుగా ఉంటుంది. వీరు ఎటువంటి సీక్రెట్స్ని కూడా బయట పెట్టేందుకు అస్సలు ఇష్టపడరు. వీరు ఏదైనా పని చేస్తూ ఉంటే గనుక ఆ పనిని చెప్పకుండా ఇంకొక పనిని చేస్తున్నాం అనేలాగా చెప్తారు. అందరూ కూడా వీరు చెప్పిన మాటలనే ఈజీగా నమ్మేస్తారు. ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఉన్నటువంటి ఇదొక ముఖ్యమైన క్వాలిఫికేషన్గా చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వాళ్లకు అంధకార అన్వేషణ అనేది కూడా అధికంగా ఉంటారు. వీరికి కష్టకాలాలు, లోపాలు, జీవన విమర్శలు ఇవి అన్నీ కూడా భయంకరంగా అస్సలు కనిపించవు. ఎందుకంటే వీరు ఆ అంధకారంలోనే బలం అనేది కనుక్కుంటారు. నేలకి అట్టడుగు చేరిన వాడికి అసలైన అవకాశం ఏంటో తెలుస్తుంది అనేటటువంటి భావన అనేది వీరికి కలిగి ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళు ముఖ్యంగా ఉపరితల విషయాలలో ఆసక్తి అనేది చూపిస్తారు. వారి మనస్సు అనేది ఎప్పుడూ కూడా గూఢార్థాలతో, రహస్య తత్వాలతో బిజీగా ఉంటుంది. వీరు ప్రతి ఊహకు కూడా ఒక మూల కారణంగా చూస్తారు అనే తత్వాన్ని ఎక్కువగా నమ్ముతారు. వృశ్చిక రాశి వాళ్లకు ఆత్మ విశ్లేషణ శక్తి అనేది చాలా అధికంగా ఉంటుంది. వీరు ప్రతి దానిని కూడా తాము లోలోపల తిరిగి తిరిగి జీర్ణించుకునే స్వభావం కలిగి ఉంటారు. ప్రతి అనుభవాన్ని కూడా తాము లోలోపల తిరిగే ఆవేశంగా ఆత్మబలంతో ముక్తమవుతారు. ఈ వృశ్చిక రాశి వాళ్లకు ప్రేమలో పరిపూర్ణ విలీనం అనేది ఉంటుంది. వీళ్ళు ఎవరినైనా ప్రేమిస్తే అది అంచనాలు లేని పరిపూర్ణతతో నిండి ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే పుట్టుక నుంచి ప్రేమకి ఓ తత్వవేత్తలా ఈ వృశ్చిక రాశి వాళ్ళు అయితే వ్యవహరిస్తారు. అసలు ప్రేమ అనే భావనకి ఒక వృశ్చిక రాశి నిర్వచనం ఉండాలనిపిస్తుంది. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సెప్టెంబర్ 15, 16, 17వ తేదీలలో జరగబోయే విషయాల గురించి మనం తెలుసుకున్నట్లయితే గనుక ముఖ్యంగా వీరికి ఏ విధంగా మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి అని అంటే, వృశ్చిక రాశి వారికి 15వ తేదీన ఎలాంటి ఫలితాలు ఉంటున్నాయి అని చూస్తే గనుక ముఖ్యమైనటువంటి పనులు అనేవి వీరు సకాలంలోనే పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా బాధ్యతలపైన దృష్టి అనేది సారిస్తారు. భూ వివాదాలు ఈ రాశి వాళ్లకు ఒక పరిష్కారం అవుతాయి. శత్రువులు వీరికి స్నేహితులుగా మారే అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు మాత్రం మీ శత్రువులను ఎట్టి పరిస్థితుల్లో నమ్మకూడదు. ఇక మీకు రావలసినటువంటి సొమ్ము మీ చేతికి అందబోతోంది. వాహనాలు, వస్తువులు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. ఈ రాశి వ్యక్తులకు విద్యార్థులు ఆశించిన విధంగానే ఫలితాలు అనేవి మీరు దక్కించుకుంటారు. ఒకరి ఆరోగ్యంపై కొంచెం కలత అనేది చెందుతారు. రేపటి రోజున కుటుంబంలో సమస్యలేమైనా ఉంటే అవి అయితే తొలగి ఊరట చెందుతాయి. ఇక చిత్రమైన సంఘటనలు మీకు ఎదురయ్యే సూచన కనిపిస్తోంది. వ్యాపారంలోనూ పెట్టుబడులు అందుతాయి. ముందడుగు వేస్తారు. ఇక ఉద్యోగులకు కూడా విధులలో ఏమైనా చిక్కులు ఉంటే అవి ఈజీగా తొలగిపోతాయి. ఈ వృశ్చిక రాశి వారికి 16వ తేదీన ఏం జరగబోతుందని చూస్తే గనుక వీరు ముఖ్యంగా స్నేహితుల చేయూతతో పనులు చక్కదిద్దుకుంటారు. ముఖ్యంగా స్నేహభావంతో వీరు ముందుకు సాగి అందరినీ కూడా ఆకర్షిస్తారు. ఒక దీర్ఘకాలికమైనటువంటి సమస్య నుండి బయటపడే అవకాశం కనిపిస్తోంది. వీరికి అనుకోకుండా ధనం చేతికి అందుతుంది. స్వంత వాహనాలను కొనుగోలు చేసుకోగలుగుతారు. అలాగే పుణ్యక్షేత్రాలను సందర్శించే ఆలోచన చేస్తారు. ఎంతో కాలంగా మీకు రావాల్సినటువంటి డబ్బులు కూడా ఇప్పుడు మీ చేతికి అందబోతూ ఉన్నాయి. కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా మీపై విశేషమైన ఆదరణ అనేది చూపిస్తారు. వివాహ ప్రయత్నాలు ఈ వృశ్చిక రాశి వారికి సానుకూలంగా మారబోతూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా కొంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి.
ఇక 17వ తేదీన ఫలితాలు ఎలా ఉంటున్నాయి అని చూస్తే వృశ్చిక రాశి వ్యక్తులకి, పారిశ్రామిక వర్గాల వాళ్ళకి ఈరోజు కలిసి వచ్చే సమయంగా మారుతుంది. ఉద్యోగస్తులకి వారి విధులలో ఏమైనా చిక్కులు ఉంటే అవి తొలగిపోయే అవకాశం కనిపిస్తోంది. ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు చదువుల పరంగా ఆశించిన విధంగా ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీకు బాధ్యతలు అనేవి ఉద్యోగస్తులకు మీ పై అధికారులు అప్పగించే విధంగా కనిపిస్తోంది. ఇక ఈ రాశి వ్యక్తులకు మీ పనులు అనేవి సకాలంలోనే పూర్తి చేసుకోగలుగుతారు. మీరు రేపటి రోజున బాధ్యతలపైననే దృష్టి సారించాల్సి ఉంటుంది. భూ వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి. మీకు ఉండేటటువంటి అనుకోని సమస్యలు తొలగిపోతాయి. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేవారికి మీ వ్యాపారం అనేది పుంజుకుంటుంది. ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి కూడా బయటపడే అవకాశం కనిపిస్తోంది. ఇక క్రియేటివ్ ఫీల్డ్ కళాకారులకు అందరికీ కూడా నూతన అవకాశాలను పొందగలుగుతారు. మహిళలకు కూడా ప్రత్యేకమైన గుర్తింపు అనేది లభించబోతోంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ 3 రోజులలో ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు ఈ 3 రోజుల్లో శ్రీకృష్ణాష్టకం పఠించడం, లక్ష్మీదేవిని పూజించడం, విఘ్నేశ్వరాష్టక పారాయణ చేయడం చేస్తే చాలా మంచిది. చూసారు కదా వృశ్చిక రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రాశి ఏంటో కామెంట్లో తెలియచేయండి. Thank you for watching.